Welcome to my channel. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో కింద రెడ్ బటన్ ఉంటుందండి, దాన్ని మీరు ప్రెస్ చేసినట్లయితే ఏవైతే వీడియోస్ నేను అప్లోడ్ చేస్తానో అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేసాయి. సో ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏంటో మీరు ఆల్రెడీ thumbnail చూసారు, నెయ్యి తయారీ అండి. సో నెయ్యిని ఎలా తయారు చేయాలి, పాల నుంచి వెన్నని ఎలా తీయాలి, అంటే పాల నుంచి మీగడని, మీగడ నుంచి వెన్నని, వెన్న నుంచి నెయ్యిని ఎలా తయారు చేయాలో ఈజీ ప్రాసెస్తో అలాగే సింపుల్ టిప్స్తో నేను చెప్పానండి. మనకి నెయ్యి తయారు చేయాలంటే మెయిన్గా మనము ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. కొవ్వున్న పాలని మట్టుకే తీసుకున్నట్లయితే వెన్న అనేది బాగా వస్తుంది. సాధారణంగా నెయ్యిని మనము రెండు రకాలుగా చేసుకుంటామండి. ఒకటి వచ్చేసి పాల మీగడతో, రెండోది వచ్చేసి పెరుగు మీగడతోనండి. సో పెరుగు మీగడ అనేది కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి నేను పాల మీగడతోనే, ఇంకా ఇది ఏ సీజన్స్ కన్నా కంఫర్ట్గా ఉంటుంది. మనము సీజన్స్తో సంబంధం లేకుండా ఎవ్రీడే లైఫ్లో మనం మిల్క్తో ఎలాగైనా పని ఉంటుంది కాబట్టి దాని మీద ఉన్న మీగడని కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి చక్కగా నెయ్యి చేసుకోవచ్చండి. సో అది పిల్లలకి పెద్దలకి పెడితే చాలా ఆరోగ్యానికి
పాలని మనము బాగా మరగబెట్టేసి చిన్న సిమ్లో పెట్టేసి బాగా మరగనిచ్చేసి అది ఉడికిన తర్వాత కట్టేసిన తర్వాత ఇట్లా మూత లేకుండా పెట్టినట్లయితే ఆ మాయిశ్చర్కి ఏమవుతుందంటే మీగడ అనేది ఫామ్ అవుతుందండి మీద. సో ఈ మీగడ మీకు కనిపిస్తుందా, మొత్తం ఫామ్ అయింది. దీన్ని మనము ఇట్లాగే ఈ కంటైనర్ని ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే, మూత లేకుండా పెట్టినట్లయితే ఓవర్ నైట్ లేదంటే ఒక 6 అవర్స్ పెట్టినట్లయితే మంచిగా మీగడ అనేది గట్టిగా ఫామ్ అవుతుందండి. దాన్ని మనము డే బై డే వేరే గిన్నెలో స్టోర్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మంచిగా నెయ్యి చేసుకోవచ్చు మనం. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను 10 రోజుల నుంచి ఈ పైన మీగడని, పాల మీద వచ్చే మీగడని కలెక్ట్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఈ మీగడతో, పాల మీగడతో నెయ్యి ఎలా చేసుకోవాలో మిక్సీలో వేసుకొని చూపిస్తాను. సో మనము మీగడని ఎప్పుడైనా డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసి పెట్టుకోవాలండి, లేదంటే ఖరాబ్ అయిపోతుంది. సో ఇది మనము ఎప్పుడైతే నెయ్యి చేసుకోవాలనుకుంటున్నామో దానికి ముందు రోజే మనము డీప్ ఫ్రిడ్జ్లో నుంచి నార్మల్గా కింద ఫ్రిడ్జ్లో, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసినట్లయితే గడ్డ కట్టి ఉంటుంది కదా, అది మొత్తం పోయి నార్మల్ స్టేజ్లో వస్తుందన్నమాట. ఫస్ట్ మనము మిక్సీలో వేసే ముందు కొన్ని వాటర్ అలా పోసి బాగా తడుపుకోవాలండి. మిక్సీని మొత్తం తడిపేసుకున్న వాటర్ పడేసాను. సో నెక్స్ట్ నేను స్పూన్తో వేస్తున్నా. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం వాటర్ అది వేయకుండా గ్రైండ్ చేసుకుందాం ఒకసారి. సో గ్రైండ్ చేస్తే చూసారా, క్రీమ్ లాగా అయిపోయింది. సో దీన్నే మనము అమూల్ క్రీమ్ అని చెప్పేసి కూడా అంటాము. క్రీమ్స్ వాడతాం కదా, అదే క్రీమ్ అనమాట. మనకి మీగడ నుంచి ఇలా మిక్సీ రుబ్బితే క్రీమ్ వచ్చింది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సేపు వాటర్ వేసి బాగా రుబ్బినట్లయితే వెన్న బయటపడుతుందండి. ఇందులో మనం వాటర్ యాడ్ చేద్దాం, ఎక్కువ కూడా వేయకండి, కొన్ని వేసి మళ్ళీ గ్రైండ్ చేద్దాం. సో చూసారా, ఇంకోసారి మిక్సీ రుబ్బిన తర్వాత వెన్న బయటపడ్డది చూసారండి. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలో తీసేసుకుందాం. సో ఇప్పుడు ఈ వెన్ననంతా కూడా మనము చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో వెన్న మొత్తము. సో ఈ వెన్నని మనము గిన్నెలో వేసుకుందాము. సో చూసారు కదా, ఇంత మీగడ వచ్చిందండి నాకు, వెన్న వచ్చింది ఇంత. ఇందులో నేను సగమే తీసాను, ఇంకా సగం ఉంది, అది కూడా వేసి మీకు నెయ్యి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూసారు కదా, మొత్తం వెన్న తీసేసుకున్నాను. ఈ వెన్నలో పాల మీగడ తీసుకున్నాం కాబట్టి పాలు ఉంటుందండి. సో వీటిని వాటర్ వేసి బాగా శుభ్రంగా కడగాలి, అప్పుడు అనేది మన నెయ్యి అనేది మంచిగా వస్తుందన్నమాట. సో శుభ్రంగా కడుగుతేనే 3-4 సార్లు కడగాలండి, అప్పుడే మంచిగా ఉంటుంది ఫ్రెష్గా. సో ఫస్ట్ టైం మనం నీళ్లు పోసినప్పుడు నీళ్ళన్నీ పాల పాలగా ఉన్నాయి కదా. సెకండ్ టైము నీళ్ళు పోసి కడుగుతున్నప్పుడు ఇంకో నీళ్ళు ఇలా తేటగా ఉన్నాయండి. ఇంకా ఇది సెకండ్ టైం, నేను ఇంకా థర్డ్ టైం కూడా కడుగుతాను శుభ్రంగా. సో చూసారు కదా, శుభ్రంగా నేను 3 టైమ్స్ కడిగేశానండి. శుభ్రంగా మనం కడిగితే ఏమవుతుంది అంటే ఆ పాల వాసన పోయి మంచిగా ప్యూర్ నెయ్యి వాసన వస్తుంది మనకి, అది కాగేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ. కాబట్టి అందుకే మనము పాలని శుభ్రంగా పోయేటట్టు కడుక్కోవాలి. నెక్స్ట్ ఇది నేను స్టవ్ మీద పెట్టేశానండి. సిమ్ అంటే మంటని నేను చిన్న మంటలో పెట్టేసి పొయ్యి మీద పెట్టాను. It started melting స్లోగా, మీడియంలో పెట్టాను అది కూడా. సో ఇది ఒక 5 మినిట్స్ పడుతుంది కరగడానికి. నేను మీకు మధ్య మధ్యలో చెప్తాను ఏమవుతుందో. ఇక్కడ చూసారా, మొత్తం నెయ్యి అంతా నేను ఏదైతే వెన్న తీసుకున్నానో మొత్తం కరిగిపోయింది. సో చూడండి, ఇప్పుడు వైట్ వైట్ బురుగులాగా వస్తుంది కదా మొత్తము. ఇది మొత్తం కూడా గోల్డెన్ కలర్లో టర్న్ అవ్వాలి, అప్పుడైతేనే మనకి నెయ్యి రెడీ అయినట్టు. చూసారా, మొత్తం ఫామ్ అయిపోయింది కరిగిపోయి. సో చూసారా ఎలా అయ్యిందో, మొత్తం బబుల్స్ బబుల్స్ వస్తుంది కదా, ఏం కనిపించట్లేదు. యాక్చువల్లీ గోల్డెన్ కలర్ వస్తుంది మెల్లిమెల్లిగా, ఇంకో 1 మినిట్లో గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది. సో మన నెయ్యి అయిపోయిందండి. చూస్తున్నారా, నాకు అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం బురుగు బురుగుగా ఉంది కదా. చల్లగా అయిన తర్వాత కనిపిస్తుందండి. ఇంకో గోల్డెన్ కలర్ మీకు కనిపిస్తుందా మధ్య మధ్యలో? కాబట్టి మన నెయ్యి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారనిద్దాం. దీనిలోపు ఏం చేద్దామంటే నేను లైట్గా ఒక 4-5 కరివేపాకులు వేసానండి స్మెల్ కోసం. వేసాం కదా ఫ్రెష్వి, కొద్దిగా సేపు ఇలాగే వదిలేయాలండి. ఇంగో మీకు నేను చూపిస్తాను కలర్, ఇంగో గోల్డెన్ కలర్ వచ్చేయాలి. సో అదెంత ఏంటి అని అంటే కింద వేస్టేజ్ అండి, దాన్ని మనం చక్కెర వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. వడగడతాం కాబట్టి అదేం పెద్ద ప్రాబ్లం కాదు. కరివేపాకు బదులు మీరు తమలపాకు కూడా వేసుకున్న స్మెల్ బాగుంటుంది. అలాగే ఫెనుగ్రిక్ సీడ్స్ అంటే మెంతులండి, వాటిని వేసి పెట్టినా ఓకే, కానీ అన్నీ ఒకటేసారి మట్టికి వేస్తే మంచిగా ఉండదు. ఏదో ఒక్కటే ఇంగ్రీడియంట్ వేయాలి కాబట్టి నాకు దగ్గర అవైలబుల్లో కరివేపాకు అయితే మంచి స్మెల్ వస్తుంది. నేను ఎప్పుడు ఇదే వాడతా కాబట్టి ఇది వేసాను. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇప్పుడు మీకు నేను వడగట్టి చూపిస్తాను చల్లారిన తర్వాత. ఒక నెయ్యి కంటైనర్ని తీసుకున్నానండి, మీరు నార్మల్గా కూడా వేసుకోవచ్చు. మనము నెయ్యి కాగబెట్టేసుకొని చల్లారిచ్చేసానండి. దీన్ని మనం ఇందులో వడగడదాం. సో నేను కంప్లీట్గా వడగట్టేసానండి. ఇంకో మీరు చూసినట్లయితే సో ఇట్లా లిక్విడ్ టైప్ ఉంది కదా, కొంచెం సేపు చల్లారాక మనకి పూస నెయ్యి వస్తుందండి. అది మీకు నేను చూపిస్తాను.
సో కొద్దిగా సేపు అయిన తర్వాత అంటే గంట గంటన్నర అయిన తర్వాత మనకి ఇట్లా పూస నెయ్యి ఫామ్ అవుతుందండి. చూసారా, నేను స్పూన్తో చూపిస్తాను మీకు నెయ్యి ఎలా ఫామ్ అయిందో. చూసారా అండి? సో ఈ విధంగా ఉంటుందన్నమాట నెయ్యి, మనకి పూస నెయ్యి అంటారు కదా అది. సో నెయ్యిని ఇంట్లోనే తయారు చేసుకోవడం చాలా మంచిదండి. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి, అస్సలు వదలకండి. ఎందుకంటే పిల్లలకి పెద్దలకి చాలా బలాన్ని ఇస్తుంది కాబట్టి ఇట్లాంటి నెయ్యి, ఎందుకంటే ప్రతిదీ దీంతోనే ఉంటుందండి. కాబట్టి ట్రై చేయండి పక్కా.
సో చూసారు కదండి నెయ్యి ఎలా తయారు చేయాలో ఏంటో ఏ ప్రాసెసో అన్నీ కూడా చూసారా. నెయ్యి ఎట్లా పూస నెయ్యిలాగా వచ్చేసిందండి మొత్తం. మీరు చూసినట్లయితే చాలా టేస్టీగా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. ఫర్ మోర్ వీడియోస్ సపోర్టివ్గా ఉంటుంది నాకు మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినట్లయితే. సో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి.